తూర్పుగోదావరి, రాజమండ్రి రూరల్. గత ఇరవై ఐదు రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం అక్కడి ప్రజలను భయాందోళనకు గురిచేస్తుంది. తాజాగా కడియం మండలం బుర్రిలంక, కడియపులంక నర్సరీలలో ఉన్నట్లు అడవి శాఖ అధికారులు గుర్తించి చిరుత ఆచూకీ కోసం గత రెండు రోజులుగా గాలిస్తున్నారు. ఇక్కడి నర్సరీల్లో అది సంచరిస్తున్నట్లు జిల్లా డీఎఫ్ఓ భరణి వెల్లడించగా దాని ఆచూకీ కోసం డ్రోన్ కెమెరాలు సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. చిరుత బారి నుంచి కాపాడుకునేందుకు నర్సరీ రైతులకు అవగాహన కల్పిస్తున్నామని గ్రామ సర్పంచ్ పాటింశెట్టి రాంజీ, అటవీ శాఖ అధికారులు తెలిపారు. అయితే బుధవారం అర్ధరాత్రి బుర్రిలంక సమీపంలోని ఓ నివాస గృహం వెనుక భాగంలో గల మోటారు షెడ్ వద్దకు వచ్చి అక్కడి నుండి నర్సరీలలోకి పైన ఇచ్చినట్లు దాని పాదముద్రల ద్వారా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. చిరుతను బంధించడానికి ఇరవై ట్రాప్ కెమెరాలను, నాలుగు బోనులను ఏర్పాటు చేశారు.
మళ్ళీ మనకు కనబట్టలేదు అది.
కానీ మనం కంట్రోల్ చేయలేమన్నా ఇక్కడ.
ఉమ్, అదే అందుకే కదా పోలీసులు తెప్పించేది.
అందరూ పొలాలకి వెళ్ళి వాళ్ళకి వాళ్ళని కూడా చేయరని.
ఉమ్.
They'll they'll actually compensate ఫ్రీగా కాదు. మధు, నువ్వు అక్కడ ఉండు. వెంకటయ్య, వెంకటేష్, వెంకటేష్ ఇక్కడ ఉండు నువ్వు. కళ్యాణ్ ఉన్నాడా? కళ్యాణ్, నువ్వు అక్కడ ఉండు. బుచ్చా, కెమెరాస్ ఉన్నాయి కదా నీ దగ్గర? ఇక్కడే ఉండు, కెమెరాస్.
ఇక్కడ కూడా పెడతారేమో కదా, ఎప్పుడు తీసుకోండి.
ఉందేమో అడగండి. అంటే ఇగోండి లంకలో ఏదో అనుమానంగా ఉండి బోన్లు పెడుతున్నారు.
అంటే.
అంటే పోతక్కర్లేదు, ఏదైనా పర్లేదు, మరకని ఏదో గోరుపిల్ల అయినా పర్లేదు. ఉందేమో అడగండి. అంటే ఇగోండి లంకలో ఏదో అనుమానంగా ఉండి బోన్లు పెడుతున్నారు.
పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారా? ఆయన నెంబర్ ఎవరి దగ్గర ఉందా?
అదే అదే అలా ఎవరో ఏదో బాబు బాబా చెప్తాను బాబు మీరు.
బాబు ఏంటి
కానీ మేడం మేడం నా చూడ మొత్తం అడుగు తొక్కేస్తున్నారు అక్కడికి వెళ్ళండి.
ఎవరమ్మా ఇది వీడియో తీసేది? ఎవరు తీసుకోవాలా? బయటికి వెళ్ళి.
ఏంటి మళ్ళీ ఇదేం పరిస్థితి అని చెప్పి మేము అనుకుంటే ఈ రోజు నైట్ కూడా మళ్ళీ కొంత దూరం వచ్చి మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది కలిగింది. మాకు మళ్ళీ ఆచూకీ లభ్యం అవ్వలేదు. ఈ రోజు మార్నింగ్ ఉదయం వచ్చేటప్పటికి మళ్ళీ రైతులను అక్కడ ఉన్న గృహ నివాసాల వద్ద అక్కడ ఉన్న స్థానికులు మాకు మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ అడుగులు ఉన్నాయని చెప్పి మేము వచ్చి అడుగులన్నీ పరిశీలించేటప్పటికి నిన్న రాత్రి అడుగులు పడినాయి. ఈ రోజు ఏంటంటే నాలుగు గంటలకు వర్షం వచ్చింది. ఈ రోజు ఉదయం నాలుగు తర్వాత ఒక ఐదు ఆరు ప్రాంతంలో ఒక తాజాగా ఒక అడుగు ఒక నాలుగు అడుగులు పడడం అన్నది మేము గమనించాం. ఆ పులి చిరుత పులిది ఆ నాలుగు అడుగుల దూరం కొంచెం ఎదరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆగింది. ఆగి అదంటే మళ్ళీ ఇక్కడే ఉన్నట్టు ఇంకా ఎదరికి వెళ్ళలేదు. చిరుత పులి అయితే ఇక్కడే ఉందని మేము కొంచెం ఎక్కువగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. ఇదిగోండి ఆ పొద ఉంది, ఆ పొదల్లో కూడా చిరుత పులి పొదల్లో ఉన్నట్టు కూడా కొంచెం అనుమానాలు అయితే ఉన్నాయి. దాని మీద మేము కొంచెం పర్యవేక్షణ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ప్రజలందరూ అప్రమత్తం అవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. మన కడియపులంక పంచాయతీ అంతా కూడా, ఎందుకంటే ఊరికి వంద మీటర్ల దూరంలో మాత్రమే మనం ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. దాని మీద ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తమయ్యి ఏ విషయమైనా సరే మాకు చేరవేసి ప్రతి ఒక్కరికి మే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి విషయం షేర్ చేసి అందరూ అప్రమత్తమయ్యేటప్పుడు మనందరం కూడా సమిష్టి కృ కృషితోటి ఇది ఈ ఆపరేషన్ అన్నది చేయాలని కోరుకుంటూ, ఎవరికి ఏ అవసరం వచ్చినా మేము నిత్యం అందుబాటులో ఉంటామని, అలాగే అటవీ శాఖ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన అందుబాటులో ఉందని, మేము ఎప్పుడూ కూడా ఒక స్థానిక సర్పంచ్గా మేము కానీ మా పాలకవర్గం కానీ నిత్యం అందుబాటులో ఉంటామని, మీరు ఎటువంటి అధైర్యపడొద్దని సభాముఖంగా తెలియజేస్తాం.